టర్కీ సంస్థలతో మన కాంట్రాక్టులు రద్దు. టర్కీ వస్తువుల దిగుమతులకు బ్రేక్. టర్కీ ఓవర్ యాక్షన్ను ఇండియన్ టూరిస్టులు షాకింగ్ రియాక్షన్. టర్కీ, అజర్బైజాను బాయ్కాట్ చేస్తున్న తెలుగు టూరిస్టులు. భారీగా రద్దయిపోతున్న టూర్ ప్యాకేజీలు. ఇస్తాంబుల్, బాకు డెస్టినేషన్లకు బుకింగ్స్ నిలిపివేత. ఏపీ నుంచే ఆగిపోనున్న వెయ్యి కోట్ల వ్యాపారం. టర్కీకి చుక్కలు చూపిస్తున్న భారత్. టర్కీ సంస్థలతో మన కాంట్రాక్టులు రద్దు. టర్కీ విద్యా సంస్థలతోనూ ఒప్పందాలు రద్దు. టర్కీ వస్తువుల దిగుమతులకు బ్రేక్. టర్కీ ఓవర్ యాక్షన్కు ఇండియన్ టూరిస్టుల shocking reaction.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.